అంటే నాకు భగవంతుడి మీద నమ్మకం. భగవంతుడిని మనం నమ్ముకుని చూస్తుంటే ఎవరెవరికి మనల్ని పరిచయం చేయాలో, ఎవరెవరి చేత ఏమి ఇప్పించాలో అన్నీ ఆవిడ చూసుకుంటుంది. Single hand system, single window system, ఏకగవాక్ష విధానం అంటారు చూడండి, అన్నీ ఒక చోట పని అయిపోతున్నాయి. భగవంతుడిని నమ్ముకోవడం సింగిల్ విండో సిస్టమ్, ఇంకా అంతకంటే ఏం కావాలి. అంటే ఇవాళ మీరన్నట్టుగా పిల్లలు తల్లిదండ్రుల మాట వినని వాళ్ళు కూడా మనకి ప్రాధాన్యం ఇస్తున్నారంటే భగవంతుడు మన బాధ్యతను పెంచాడు అనిపిస్తుంది. మొత్తం బాధ్యతను మన నెత్తి మీద వేసేస్తున్నాడా? తల్లిదండ్రుల మాట విన్నవాడు మన మాట వినవేటి అని ఆవేళ నిజంగా ఓ పద్యం అనుకున్నాను నేను మనస్సులో. విష్ణుమూర్తి ఎవరో దేవుడు ఎదురుగా ఉంటే ఈ కృష్ణుడు ఎదురుగా ఉన్నాడు అప్పుడు. అందుకే నేను చూసి ఏమొనరింపనించెదవు ఈ కవిమాతృని, ఏమొనరింపనించెదవు ఈ కవిమాతృని, లోకమంతకు నియమము నీతి నేర్పగల నేతనుగా మొనరింపనించితో, ఏమొనరింపనించెదవు ఈ కవిమాతృని, లోకమంతకు నియమము నీతి నేర్పగల నేతనుగా బొనరింపనించితో, స్వామి నిమిత్తమాత్రుడను భారము నాపై మోపకయ్యా, స్వామి నిమిత్తమాత్రుడను భారము నాపై మోపకయ్య, ఔగాములకేను కారకుడగాను, ఔగాములకేను కారకుడగాను ధరింపుము శంఖమట్లు నన్. విష్ణుమూర్తి నీ చేతుల్లో శంఖాన్ని ధరించినట్టుగా నన్ను ధరించు, నేను శంఖాన్ని మాత్రమే, చెయ్యి నీదే, శరీరం నీదే.